సమ్మర్ వస్తుంది కదా, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి స్కిన్ డ్యామేజ్ అవ్వకుండా? నమస్తే అండి, నా పేరు డాక్టర్ హర్షవర్ధన్. పొగతోట హర్ష స్కిన్ హాస్పిటల్లో అన్ని రకాల స్కిన్ అండ్ కాస్మెటిక్ ప్రాబ్లమ్స్ కి వైద్యం అందిస్తున్నాను. నెల్లూరు కోస్టల్ ఏరియా కాబట్టి ఈ కోస్టల్ ఏరియాలో హ్యూమిడిటీ, గాలిలో తేమ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ గాలిలో తేమ ఎక్కువ ఉన్న ప్రాంతాల్లో ఉక్కపోత ఎక్కువ ఉంటుంది. సో దీని వల్ల అనేకమైన స్కిన్ ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఉంది. మిలియేరియా అంటాం, హీట్ ర్యాష్, స్వెట్ ర్యాష్ అని కూడా అంటాం. ఎక్కువ సెగ తగిలి, హీట్ ఎక్కువ తగిలి, ఓవర్ స్వెట్టింగ్ వల్ల స్కిన్ అంతా ఎర్రగా కందిపోయినట్టు అయిపోతుంది. దీన్నే తెలుగులో పేలడం అని కూడా అంటారు. సో ఇది చాలా ఎక్కువగా వచ్చే అవకాశం ఉంది. ముఖ్యంగా చిన్నపిల్లలు, ముసలి వాళ్ళకి ఈ మిలియేరియా రిస్క్ అనేది ఎక్కువ ఉంటుంది. ఇది రాకుండా మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు: లూజ్ కాటన్ బట్టలు వేసుకోవాలి, గాలి ఆడేలా చూసుకోవాలి. ఉదయం పది నుంచి మధ్యాహ్నం రెండు మూడు ఆ ప్రాంతంలో ఎక్కువగా ఎండలు, సెగ ఉండే ప్రాంతాలకు పోకపోవడం. ఏసీ ఉన్నట్లయితే A C twenty four twenty five లో పెట్టుకొని వీలైనంత వరకు బాడీని కూల్ గా ఉంచుకోవడం. స్నానానికి వేడి నీళ్లు వాడకూడదు. సమ్మర్ లో చల్లి నీళ్లు లేదంటే లైట్ గోరువెచ్చని నీళ్లు వాడడం. ఇలాంటివి మనం చేయడం ద్వారా ఈ హీట్ ర్యాష్ నుంచి మనం మన చర్మాన్ని కాపాడుకోగలం. Thank you.